స్నేహితులందరికీ శుభోదయం. సమ్మర్ మామిడికాయల సీజన్ అండి. మామిడికాయల పచ్చళ్ళతో పాటు ఆమ్చూర్ పౌడర్, ఓన్ మేడ్ ఆమ్చూర్ పౌడర్ అండి. ఆమ్ అంటే హిందీలో మామిడికాయనే ఆమ్ అంటారండి. ఆమ్చూర్ పౌడర్ చేసుకుంటాను ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం చేశాను, వీడియో పెట్టానండి. ఈ ఆమ్చూర్ పౌడర్కి 4 మామిడికాయలు తెచ్చి, మనకి ఎంత పౌడర్ కావాలంటే అన్ని కాయలు తెచ్చుకొని శుభ్రం కడిగేసి, పొడిగుడ్డతో తుడిచేసి, తొక్క పీల్ చేసేసి, మామిడికాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి 2 రోజులు సమ్మర్ కదండి, చాలా ఎండలు ఉన్నాయండి. ఎండలో ఎండబెట్టేసి ఎండలోంచి తీసుకొచ్చిన వెంటనే మిక్సీ పట్టేయాలండి. ఒక్కరోజు ఒక్క అరపూట లేట్ అయినా సరే ముక్క మెత్తపడిపోద్ది కాబట్టి ఎండలోంచి తీసుకొచ్చిన వెంటనే ఫైన్ పౌడర్ చేసుకోవాలండి మిక్సీలో వేసి. అప్పుడు తడి లేని గాజు సీసాలో, నీట్గా ఉన్న కడిగి తడి లేని ఆరబెట్టిన గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట ఉంచుకోవచ్చు. ఈ రన్నింగ్ వరకు చాలా బాగుంటుందండి. పౌడర్ ఏం పాడవదు. అన్ సీజన్లో కూడా మనం మామిడికాయ తినొచ్చండి. మామిడికాయ పప్పు, మామిడికాయ వంకాయ, మామిడికాయ రసం, ఎనీ ఫుడ్లో వేసుకోవచ్చు. సలాడ్స్ ఉంటాయి ఏంటంటే వెజిటబుల్ సలాడ్స్ కానీ, తర్వాత మొక్క పెసలు తింటాం కదండి, మొక్క పెసలు సలాడ్స్ కానీ, వీటిలో ఈ పౌడర్ చల్లుకొని తింటే ఉంటుందండి. పచ్చి ఆనియన్స్ ముక్కల మీద వేసుకొని తింటే ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మూడు మిక్సీలో వేసుకోవచ్చు. తర్వాత ఏమో కొమ్ము శనగలు, వింటర్ సీజన్లో కొమ్ము శనగలు నానబెట్టుకుంటాం కదండి, అవి సతాలిస్తాం, వేపుకుంటాం. దాని మీదే పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ ఆమ్చూర్ పౌడర్ జల్లుకొని తింటే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. పాలకూర తోటకూరలో కూడా టమాటా వేయకుండా ఈ పౌడర్ వేసుకోవచ్చు. టమాటా వేస్తే అంటే స్టోన్ ఫామ్ అవుద్ది కాబట్టి చింతపండు ప్లేస్లో ఇది వాడుకోవచ్చండి. ఓకే అండి, thank you so much.